భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేటలో వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో వాసవి క్లబ్ ప్రమాణ స్వీకారం. వాసవి క్లబ్ ప్రెసిడెంట్గా సత్యవరపు బాలగంగాధర్, సెక్రటరీ మోహన గంగాధరరావు, క్యాషియర్ రావిక్రింది కుమార్ రాజా, వీరితో రీజనల్ చైర్మన్ భోగవల్లి రాంబాబు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో మాజీ Vasavi club president Jallipalli Devaraju, zone chairman Seemakurthi Subbarao, chartered president Rammohan Korukonda, జిల్లా ఆర్యవైశ్య సంఘం మాజీ ప్రెసిడెంట్ సీమకుర్తి వెంకటేశ్వరరావు, మాజీ ఎంపీపీ జల్లిపల్లి శ్రీరామ్మూర్తి, దేవస్థానం ప్రెసిడెంట్ ముత్తా సుమాకర్, మండల ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ చీమకుర్తి శ్రీనివాసరావు, పట్నం ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ జల్లిపల్లి లోకనాథ్ గుప్తా, సమయమంతుల Maheswararao, Satyavarapu Sampoorna, Kalkoti Venkateswararao, Lions Club president Dobagundla Durgarao ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఒక్కసారి సేవకు వెంకటేశ్వర గారు మన పెద్దలు చాలా అదృష్టం, మంచి టైం వచ్చారు. అసలు రావడం కూడా చాలా వారికి ప్రత్యేక ధన్యవాదాలు. సమయానికి వచ్చారు, కొంచెం ఆలస్యంగా వచ్చినా సమయానికి వచ్చారు, చాలా సంతోషం.
జై వాసవి, జై వాసవి.
జై జై వాసవి, ముక్కోటి ఏకాదశి కలిసి రావడం చాలా అదృష్టం. ఇది అందరికీ సాధ్యపడదు. ఇది సత్యవరం బాలయ్య తదితర టీం మెంబర్స్ అందరికీ కూడా చాలా గుర్తింపు తేవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. నేను వాసవి క్లబ్ కేసీజీఎఫ్ అశ్వారావుపేటలో అధ్యక్షునిగా అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధుడనై వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశాలను పాటిస్తూ క్లబ్ నిర్వహించు అన్ని కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ క్లబ్ సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ క్లబ్ కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభాసాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ క్లబ్బు కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పదంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభాసాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
జై వాసవి, జై వాసవి, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు జై వాసవి.